ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రైవేట్ శ్మశానం అదే ఇది దీని ఏమంటుందంటే ప్రభుత్వం ఎలక్షన్స్ టైంలో ఇటువంటి ఒక పనులు చేయడము తర్వాత రెసిడెన్షియల్ కాలనీ మధ్యన గ్రేవ్యాడ్ తీసుకురావడం పెట్టడము ఇది ఎంత అవివేకమైన పని ఇక హైట్ ఆఫ్ అపీజ్మెంట్ మనం అనొచ్చింది ఇది ఈ అప్పీజ్మెంట్ అనేటటువంటి ఒక ఏదైతే మనం చూస్తున్నాం ఈరోజు ఏ విధంగా ఓటర్స్ని ఊ చేస్తారే తప్పేం లేదు పొలిటికల్ పార్టీస్ వాళ్ళ వాళ్ళ జిమిక్స్ వాళ్ళ యొక్క ప్రోగ్రామ్స్ వాళ్ళ ఐడియాలజీ చెప్తారు కానీ ఇంత పచ్చిగా ఓట్ల కోసము ఒక ల్యాండ్ని గ్రేవ్ యార్డ్స్ గీయడము తర్వాత అతర ఇతర మతస్థుల గ్రేవ్యార్డు పైగా మళ్ళీ మిలిటరీ ల్యాండ్ కూడా వాళ్ళు చూడకుండా ఇచ్చేయటము తర్వాత మినిస్టర్ని చేయటము మనం ఎవరైనా చేయొచ్చు మినిస్టర్ వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ ఎవరు చేస్తుంది కానీ ఈ టైంలో చేస్తున్న విషయాలు కూడా మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం లేదు ఇట్స్ నాట్ ఏ స్మాల్ థింగ్ మీకు అందరూ ఎడ్యుకేటెడ్ కాబట్టి రేపు ఏదైనా ఓట్ల కోసం ఏదైనా చేస్తాము అనేది ఇది చాలా పొరపాటింది ఈరోజు మనం ఇక్కడ గమనించాలి ఏంటంటే హైదరాబాద్ డెవలప్మెంట్ అయితే ఉందో ఈ డెవలప్మెంట్ అంతా కూడా గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వారిద్దరి ఒక కాంబినేషన్తో హైదరాబాద్లో పోలీస్ స్టేడియం కానీ సైబర్ సిటీ కానీ ఈ ప్లానింగ్ అంతా జరిగింది సరే తర్వాత గవర్నమెంట్ కూడా దాన్ని కంటిన్యూ చేశారు నేను దాంట్లో ఐ డోంట్ డినైట్ సస్టైనబుల్ గ్రోత్ ఉన్నది అదే హైదరాబాద్ మేమే చేస్తున్నాం మీ చేస్తున్నావు అనేది పొరపాటు అది హైదరాబాద్ గ్రోత్కు సగం కారణము ఈరోజు ఆ రోజున్నట్టు ఎన్డీఏ గవర్నమెంట్ వాజ్పేయి గారు చంద్రబాబు నాయుడు గారు దాన్ని కంటిన్యూ చేసేవారు కానీ ఇక రెండు మనం గమనించాలి ఆ రోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తండ్రి కొడుకు ఇద్దరు మున్సిపాలిటీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ ఎవరు అంటే కొడుకు ఇక కొడుకు తండ్రి ఒకటే ఫ్యామిలీ కదా వాళ్ళు ఈ రోజు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఎవరు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారే అంటే ఎందుకు వాళ్ళు చేశారు మనం ఇద్దరు చేసింది ఏంది ఇక్కడ హైదరాబాద్ డెవలప్ చేసిన హైదరాబాద్ డెవలప్ చేసినట్టు వేర్ ప్రైమ్ ల్యాండ్స్ ఆర్ డేర్ యూ డెవలప్ దేర్ వాట్ అబౌట్ ది కామన్ రెసిడెంట్స్ ఈరోజు డ్రైనేజ్ విషయం బాగా విషయం తర్వాత అది బట్ ఈ యొక్క ప్లేసెస్లో హోల్స్ ఒక ప్లానింగ్ ఇవన్నీ కూడా ఎట్లా చేయాలి రోడ్స్ యాక్సిడెంట్సు మనము ప్రతిరోజు చూస్తా ఉన్నాం మనం ఇక్కడ ఈ హైదరాబాద్ సిటీలో రకరకాలైనటువంటి ఒక కార్యక్రమాలు మనం చేయాలంటే కూడా మనకు భయం వేస్తుంది ఇప్పుడు మేడం చెప్పారు పక్కన ఒక హాల్ ఉన్నది దాని ట్వంటీ ఫోర్ నైట్ మ్యూజిక్ ఉంటుంది జనరల్గా ఏంటంటే రూల్ ప్రకారం పోలీస్ రూల్స్ ప్రకారంగానే నైన్ థర్టీ తర్వాత డీజేలు అవన్నీ కూడా ఫంక్షన్ అలా చేయరు దేని స్టాప్ ఇట్ ఇప్పుడు మనం రిలీజియస్ ప్రోగ్రామ్ పెడితే కూడా రిస్ట్రిక్షన్స్ పెడతారు కాబట్టి అటువంటి రిస్ట్రిక్షన్స్ వాళ్ళు పెట్టాలి పోలీసులు ఎవరు చూడాలి అది స్థానికంగా ఉన్నటువంటి ఒక ప్రతినిధి చూడాలి అది లోకల్గా ఎమ్మెల్యే విధంగా కార్పొరేటర్స్ వాళ్ళకి బాధ్యత ఉంటుంది అది కానీ ఇళ్ళు పట్టించుకోలేదు పదిహేను దాదాపు మూడు టర్ములు ఇది బీఆర్ఎస్ కింద ఉన్నది ఇది మరి కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో రకరకాల షేప్లు ఇక్కడ వచ్చారు వాళ్ళు అంటే అప్పుడు కాన్ఫరెన్సెస్ వేరే ఉండే డీలిమిటేషన్ అయిన తర్వాత అది కానీ ఆ రెండు పార్టీలు కూడా సివిక్స్ ప్రాబ్లం అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా దేవ్ డైవర్ట్ దేవర్ నాట్ కాన్సన్ట్రేటెడ్ ఆన్ ఇట్ ఈరోజు హైదరాబాద్ సిటీలో మీరు పెరిఫెరీ పెరి పెరి డెవలప్ అయింది కానీ రియల్ హైదరాబాద్ జూబ్లీస్ లాంటి ప్లేస్ జూబ్లీస్ కాన్ఫరెన్సీ కానీ జూబ్లీస్ ఏరియా దీంట్లో లేదు ఇక్కడ ఉన్నటువంటి ఒక ఏరియా మీ ఏరియా బ్రహ్మాండం ఉంది ఇప్పుడు తన ముందుకు పోతే మన స్లమ్స్ ఉన్నాయి ఆ స్టమ్స్తో మన పాదయాత్ర పోతుండ స్ట్రీట్ లైట్స్ లేవు దాంట్లో మనకు రోడ్లు లేవు మ్యాన్ హోల్స్ ఓపెన్గా ఉన్నాయి కొన్ని మ్యాన్హౌస్ అయితే అసలు ఓపెన్గా వాష్రూమ్ వస్తుంది బయటికి వాన పడితే ఫ్లడ్డింగ్ ఉన్నది పైది నేను అడిగాను ఎందుకే బాబు మ్యాన్ హోల్ తీసేస్తారంటే సరే వాటర్ వస్తుంది కదా ఈ వాటర్ పోవడానికి మేము తీసేసాం సార్ మన ఇక్కడి నుంచి మాకు ప్రాబ్లం ఉంటుంది అది పెడితే ఇంకా ఇది అయిపోతుంది సార్ అనడం సో వాళ్ళు బ్యానర్లు ఓపెన్ చేసి క్లీనింగ్ చేసి కొద్దిగా ముందు పోవడానికి చేశారు అంటే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు రారు వీళ్ళే చేసుకోవాలి లోకల్ వాళ్ళు చేసుకోవాలి ఇటువంటి అన్ని సివిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి దిస్ ఈజ్ వాట్ టుడే యూ హావ్ టు అండర్స్టాండ్ ది లోకల్ ప్రాబ్లమ్ సెకండ్ ఇష్యూ ఏంటంటే ఈరోజు మనం ఒక కాంగ్రెస్ ఒక అభ్యర్థి ఉన్నారు లేకపోతే బీఆర్ఎస్ బీజేపీ ఉన్నాడు యూ హీవెన్ ఆల్రెడీ ఆపర్చునిటీ టు కాంగ్రెస్ ఎర్లియర్ అండ్ యూఆర్ ఆల్రెడీ గివన్ స్టేట్ బీఆర్ఎస్ ఇచ్చారు గివ్ ఏ ఛాన్స్ టు అస్ ఇంగ్లీష్ సామెధి ఉంది హర్డ్ సాంగ్స్ ఆర్ స్వీట్ బట్ దోస్ అన్హర్డ్ ఆర్ మోర్ స్వీటర్ సో యూఆర్ యు ఆర్ నాట్ టెస్టెడ్ అస్ యాజ్ ఫర్ ఎస్ ఎంఎల్ఏస్ కన్సర్ ఒక అవకాశం ఏ అండి సి హౌ వీ విల్ బి రెస్పాన్సివ్ టు యువర్ ప్రాబ్లమ్స్ ఇది మీరు చెప్పదలుచుకున్నా మా క్యాండిడేట్ గురించి కానీ మా గురించి కానీ మా ఫాదరు ఒక ఫ్రెండ్ ఉండే ఎప్పుడు లైటర్ చెప్తూ ఉంటాను లాంగ్ టైం మా ఫాదర్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఉండే తన ఫ్రెండ్ ఒక ఆయన ఐఐటీ నుంచి ఆయన ప్రొఫెసర్ వచ్చారు సో మై ఫాదర్ వర్ స్పీకింగ్ యూ మైన్ ఆస్కింగ్ ఏమైనా బాబు మీ ముగ్గురు పిల్లలు ఉండే కదా ఏం అని సో ఆయన చెప్పాడు మా పెద్ద అబ్బాయి చాలా ఇంటెలిజెంట్ మనము మా ఐఐటి చదువుకున్నాడు వాడు కూడా ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు మరి రెండో అబ్బాయి ఉండాలి కదంటే రెండో అబ్బాయి ఎయిమ్స్లో డాక్టరు అని మరి మూడో అబ్బాయి ఏం చేస్తున్నాడు అంటే ఇట్లా ఆలోచించుకొని వాడికి అంతా పాడలు ఉన్నాయి చెడలు పట్టున్నాయి జైలు వచ్చిన వెంట గుండాలతో తిరుగుతాడు వాడిని రాజకీయాల్లో పంపారనుకుంటున్నాను అడిగినా సో ఈ రకమైనటువంటి పరిస్థితి రాజకీయాలు రాబోయే నీడ్ గుడ్ పీపుల్ ఇన్ పాలిటిక్స్ అంత గుడ్ పీపుల్స్ ఆర్ నాట్ ఫిట్ ఫర్ పాలిటిక్స్ అనేది ఈరోజు జూబ్లీయన్స్ ప్రజలు అది ఆ తీర్పు ఇవ్వకూడదు ఎందుకంటే హూ ఆర్ సూటెడ్ ఫర్ పాలిటిక్స్ అంటే యూ కెన్ బి రెస్పాన్సిబుల్ ది పీపుల్స్ ఇష్యూస్ డబ్బు ఉన్నదనో మ్యాన్ పవర్ ఉందనో మజిల్ పవర్ ఉందనో మనీ పవర్ ఉందనో వాళ్ళు కానీ కదా పాలిటిక్స్ నడిపేది పాలిటిక్స్ నడపాల్సింది ఇంటలెక్చువల్స్ పాలిటిక్స్ నడపాల్సింది ఎడ్యుకేటెడ్ పీపుల్ పాలిటిక్స్ నడపాలి పాలిష్ పీపుల్ ఇల్లిటరేట్స్ కూడా దే ఆర్ పాలిష్ పీపుల్ చాలా మంది మనకు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇలిటరేట్ పొలిటీషన్స్ ఉన్నారు లేదని కాదు కానీ దేవర్ వెరీ గుడ్ ఆ అటువంటి ఒక పొలిటికల్ సిస్టమ్ని మనం క్రియేట్ చేసుకోవాలి ఈరోజు జూబ్లీస్ ప్రజలకు ఒక అవకాశం వచ్చింది టు షో టు పీపుల్ దట్ వీఆర్ నాట్ బి విల్ నాట్ బి ఇన్ఫ్లుయెన్స్డ్ బై మనీ పవర్ వీల్ నాట్ బీ ఇన్ఫ్లుయెన్స్డ్ బై మజిల్ పవర్ బట్ వీల్ ఓట్ ఫర్ డెవలప్మెంట్ ఇది ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎజెండా మోదీ గారు ఏం చేశారు చేశారో చెప్పారు బికా వీల్ హ్యావ్ లాడ్ ఆఫ్ ఆపర్చునిటీస్ టు ఇంటరాక్ట్ టు వాట్ వీ హో అనేది కానీ వన్ థింగ్ ఐ కెన్ డెఫినెట్లీ టే దట్ ది లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ ఆఫ్ మోదీస్ రూల్ థర్డ్ టైమ్ ఇట్ ఈస్ నాట్ ఈవెన్ ఏ సింగిల్ ఇన్సిడెంట్ ఆఫ్ కరప్షన్ ఇట్ ఈస్ అ నాన్ కరప్ట్ గవర్నమెంట్ ఇన్ సెంటర్ మోదీ గారు చేసినటువంటి ఒక పెద్ద గొప్ప పని భారతదేశానికి అంతకుముందు టూ జీ స్కామ్లు త్రీ జీ స్కామ్లు సబ్బన్ అంబరెన్స్ స్కామ్లు హెలికాప్టర్ స్కామ్లు ఇవి అన్ని రకాలైనటువంటి స్కామ్స్ మనం చూసినాం మనం కాబట్టి ఆ స్కామ్స్ అన్నీ కూడా చూసిన తర్వాత ఈరోజు మనకు ఉన్నటువంటి ఒక పరిస్థితి చూస్తున్నాము ఈ యొక్క పరిస్థితిలో ఈరోజు యూ హవ్ గాట్ అన్ అపర్చునిటీ అండ్ ఓట్ ఏదైతే ఉందో బ్యాలెట్ బ్యాలెట్ ఉందో ఇట్ ఈస్ మోర్ పవర్ఫుల్ దెన్ బుల్లెట్ సో కాబట్టి వీ ఆల్ బిలీవ్ ఇన్ బ్యాలెట్స్ సో కాబట్టి ఆ బ్యాలెట్ మీ మీరు వచ్చినప్పుడు డెఫినెట్గా బీజేపీకి ఓటే అని చెప్పి మీకు కోరుతున్నాను పొలిటికల్ స్పీచ్ మీ బికాస్ ఆల్ ఎంప్లాయీస్ ఆల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ నేను ఏదో ఇష్యూస్లో పోయి ఐ డోంట్ వాంట్టు మెన్ అగైన్ రిపీట్ ది థింగ్స్ విచ్ మై ఫ్రెండ్ హ్యాస్ రిపీటెడ్ బట్ ఐ రిక్వెస్ట్ ఐ కేమ్ యూర్ టు అపీల్ టు ఆల్ టు కైండ్లీ ఓట్ ఫర్ బీజేపీ అండ్ అవర్ క్యాండిడేట్ దీపక్ లంకారెడ్డి హు హాజ్ గాట్ వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఇన్ సోషల్ లైఫ్ పొలిటికల్ లైఫ్ అండ్ పబ్లిక్ లైఫ్ మనం అందరం తెలుసు ఆయన మీరు కూడా కేసులు ఉన్నాయి కానీ కేసులు కేసులుండే ఆ కేసులుండే వేరే కేసులు లేవు అని మీద మంచి పార్టీ ప్రెసిడెంట్గా ఈ లోకల్ ఏరియా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాడు హీ హాస్ బీన్ విత్ పీపుల్ హీ హీ విల్ హీల్ అవైలబుల్ టు యూ వెన్ ఎవర్ యు కాల్ హిమ్ అండ్ హీల్ రెస్పాండ్ టు యువర్ ప్రాబ్లమ్స్ అనేది మేము చెప్తా ఉన్నాం ఎందుకంటే వాట్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ ఇన్ పాలిటిక్స్ ఇస్ యువర్ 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 సెన్సిటివ్నెస్ టు ది ఇష్యూస్ విచ్ యూఆర్ యు ఆర్ ఆల్ ఫేసింగ్ రిపోర్ట్ చేయగానే రావటము దానికి చేయటము అది లేదు మన దగ్గర ఈరోజు ఏదో చోట ప్రాబ్లం ఉంటే ఆ వస్తలే చెప్తారు మరి ఎలక్షన్లో మీరు ప్రామిస్ చేశారంటే ఎలక్షన్ చాలా ప్రామిస్ చేస్తాం మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు డబ్బుల ద్వారానో ఇంకో ద్వారానో వా ద్వారానో మనం కొనుక్కోవచ్చులే అనే ఆలోచన మనకు ఈ పొలిటికల్ లీడర్స్ ఉండకూడదు కాబట్టే ఐ కెన్ అష్యూర్ యూ దట్ ఫ్రమ్ భారతీయ జనతా పార్టీ మా క్యాండిడేట్ ఎప్పుడు కూడా మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటాడు ఎనీ టైమ్ ఈ కాలింగ్ హీల్ బీ దేర్ మేము గెలిపించిన మంచి అవకాశాలు ఉన్నాయి టుడే వీఆర్ సీయింగ్ మేబీ పాంప్ అండ్ షోలో వాళ్ళు మేము మ్యాచ్ చేయకపోవచ్చు పదే ది ఆర్ యూజింగ్ అండ్ మిస్యూజింగ్ ది అఫీషియల్ మిషనరీ ది ఆర్ మిస్ యూజింగ్ ది బట్ యూ ఆల్మోస్ట్ నో దట్ టుడే ఓటింగ్ ఏదైతే ఉంటుందో పర్సెంటేజ్ పెరగాలే బో మేము మ్యాచ్ ఉందనో ఇంకేదనో థ్యాంక్స్ కాస్టడే మ్యాచ్ అయిపోయింది ఇంకో మ్యాచ్ లేదు చూడ లెవెన్త్లో లెవెన్ ఓటింగ్ రాదు మ్యాచ్ ఉందంటే చాలామంది ఎడ్యుకేటెడ్ అండ్ అథ్లదిక్ టు ది ఓటింగ్ సో అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను కైండ్లీ కమ్ అండ్ ఓట్ ఆన్ ది పోలింగ్ డే పైలే మదాన్ బాదమే జల్పానని మా చెప్తుంటాను ఫస్ట్ ఓట్ దెన్ యూర్ బ్రేక్ఫాస్ట్ అనేది అంటే ఎర్లీ మార్నింగ్ పోయి ఓట్ వేయండి మంచి ఒక అవకాశం వచ్చింది బై ఎలక్షన్ ఇస్ అన్ ఆపర్చునిటీ పీపుల్ ఆఫ్ జుబ్లీ హిల్స్ టు షో అండ్ టు టీచ్ండ్ ది పార్టీస్ హూ ఆర్ యాక్చువలీ రూలింగ్ ది పీపుల్ వు ఆర్ యాక్చువల్లీ లూటింగ్ ది పీపుల్ వు ఆర్ యాక్చువలీ మిస్ రూలింగ్ ది స్టేట్ రెండు పార్టీస్ మనకు అవకాశం ఇచ్చినాం ఈ పార్టీ మీరు గెలిపిస్తే ఇక్కడ బయ ఎలక్షన్ మనం గెలిచాం కాదు బట్ దిస్ విల్ గివ్ ఇండికేషన్ టు ఎంటైర్ స్టేట్ దట్ పీపుల్ ఆర్ ఇన్ మూడ్ ఆఫ్ చేంజ్ అండ్ మూడ్ ఆఫ్ చేంజ్ ఇస్ దేర్ ఇన్ తెలంగాణ అండ్ జూబ్లీ హిల్స్ స్టార్ట్ ఇట్ అనేది నేను కోరుతూ మరి అంత ఎర్లీ మార్నింగ్ కూడా చాలా మంది వచ్చారు మీ కూడా మరి ఈ యొక్క మీటింగ్ వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తాం ఇటు బ్రిగేడు ఇటు కల్పతలు ఈ రెండు సొసైటీ కూడా నేను ధన్యవాదాలు తెలుగు ముగిసిన భారత్ మాతాకి థ్యాంక్ యూ అన్న మీ యొక్క అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు మీరు ఇక్కడ విచ్చేసి మాకందరికీ పార్టీ యొక్క స్థితి అభ్యర్థి యొక్క గుణగణాల గురించి పూర్తిగా వివరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు మరి ఆకులు రవీంద్ర గారు అన్నగారికి ఒక సాలువాత సత్కరిస్తారని వచ్చారు మన యొక్క ఫ్లాట్ మెంబరు రండి రండి